Prashanth Neel junior NTR సినిమాపై ప్రభాస్ సంచలనమైన కామెంట్లు చేశారట. ప్రశాంత్ నీల్ అంటే ఎలా ఉంటుందో, ప్రశాంత్ నీల్ కమిట్మెంట్ ఏంటో నాకు బాగా తెలుసు. మొత్తానికి మన junior NTR get set go అంటూ రెడీ అయిపోయారు. ఎక్కడ అయితే వదిలిపెట్టడు ప్రశాంత్ నీల్. తను అనుకున్నటువంటి అవుట్పుట్ వచ్చే వరకు అసలు ఏ విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వరు. జక్కన్న అంటే జక్కన్నకి అన్న ప్రశాంత్ నీల్. అందుకే తన సినిమాలు అంత పర్ఫెక్ట్గా ఉంటాయంటున్నారు. ఎన్టీఆర్ని చూసి ప్రశాంత్ నీల్తో సినిమాపై తన అప్డేట్ని అందించారు ప్రశాంత్ నీల్ గురించి మన ప్రభాస్. సో ప్రభాస్ సలార్ సినిమాని చేశారు ప్రశాంత్ నీల్తో. సో సలార్ సినిమాని ఇంకో పార్ట్గా కూడా తీయబోతున్నారు. ప్రస్తుతం ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయ్యి 700 కోట్ల నుంచి 800 కోట్ల పైగానే కలెక్షన్ చేసింది. సో దీంతో తర్వాత సినిమా గురించిన పనుల్లో బిజీగా ఉన్నారు. మరి అలాంటిది పక్కన పెట్టి ఎన్టీఆర్ కోసం ఇప్పుడు ముందుకు వచ్చేసారట. సో ఎన్టీఆర్ సినిమాని తాజాగా ఫినిష్ చేయడానికైతే సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం. ప్రస్తుతం తనకి సంబంధించిన విషయాలతో పాటు కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాల్ని కూడా యాడ్ చేసుకోవాలని ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందులో భాగంగానే ప్రశాంత్ నీల్ అలాగే ఎన్టీఆర్ సినిమా అంటేనే ఎంతో అద్భుతమైనటువంటి విషయం జరగబోతుందని నేను ముందే అనుకున్నాను. దానికి తగ్గట్టుగానే జరుగుతోంది. సో ఇది ఎంటర్టైన్మెంటే కాదు, ఎమోషన్ అండ్ యాక్షన్ అంటున్నారు. ఇక్కడే జోనర్ని కంప్లీట్గా మార్చేస్తారు మన ప్రశాంత్ నీల్. కాబట్టి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ని నెక్స్ట్ లెవెల్లో చూపిస్తామని అయితే అర్థమైపోయింది. కానీ ఆ స్టోరీ లైన్ ఏంటో కూడా చెప్పు అంటూ సో ప్రశాంత్ నీల్ని అడుగుతున్నారట మన డార్లింగ్ ప్రభాస్. కానీ అది మాత్రం సస్పెన్స్ అని ప్రశాంత్ నీల్ మన ప్రభాస్కి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇంతవరకు ఎవరు చూడని ఒక డిఫరెంట్ ఎన్టీఆర్ని స్క్రీన్ మీద చూడబోతున్నారంటూ చెప్తూ ఊరిస్తున్నారు దర్శకుడు ప్రశాంత్ నీల్.